శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. చంద్రుని వృద్ధి క్షయములు, వాయువు యొక్క చాంచల్యము, మెరుపు మెరియుట, సూర్యుని గతి, ఇవి అన్నీ శ్రీ మహావిష్ణువు యొక్క మహిమ వల్లనే జరుగుచున్నవని కిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. ఇతరుల యొక్క సహాయమును ఏమాత్రము అపేక్షించని భగవంతుని యొక్క సంకల్పము వల్లనే సమస్త ప్రాణులు తమ తమ కార్యములను చేసుకొనుచున్నవి. ఆ సంకల్పము వల్లనే ప్రాణులు పుట్టుచున్నవి, గిట్టుచున్నవని చెప్పుచున్నారు. అర్జున, కల్పాంతమున సమస్త ప్రాణులు నాయందు విలీనము కాగా కల్ప ప్రారంభ సమయమున ఆ ప్రాణులను తిరిగి నేనే సృష్టించుచున్నాను. చతుర్ముఖ బ్రహ్మ కాలాంతమైన కల్పావసాన సమయమున జడ స్థావర జంగమాలన్నీయు నా సంకల్పము వలననే నా శరీర రూపమైన ప్రకృతిని ప్రవేశించుచున్నవి. దీనిని నామరూప విభాగములు లేని తమః శబ్దముచే వ్యవహరింతురు. ఈ విధముగా విలీనమైన చరాచరములను కల్ప ప్రారంభ సమయమున నేను పునఃసృష్టింతును. ఈ విషయమే మనుస్మృతి యందు పూర్వకాలమున ఇది అంతయు తమోభూతమై ఉండెను. పరమాత్మ ధ్యానము చేసి తన శరీరము నుండి సృష్టించెనని, వేదమునందు పరమాత్మ శరీరము అవ్యక్తమని, ఆ అవ్యక్తము అక్షరమున, అక్షరము తమస్సున విలీనము కాగా ఆ తమస్సు పరమాత్మ శరీరమున చేరుచున్నది అని చెప్పబడెను. నేను ప్రకృతి వలన వివశమైన సమస్త ప్రాణులను నా ప్రకృతిని ఆలంబనము చేసుకొని నానా ప్రకారములుగా మరల సృష్టింతును. విచిత్ర పరిణామములు కల నా ప్రకృతిని ఆలంబనగా చేసుకుని అష్టవిధములుగా ఏర్పడుచు అందరినీ మోహపరవశులను చేయు నా యొక్క ప్రకృతి వలన పరవశమగుచున్న దేవతలు, తిర్యక్కులు, మానవులు, స్థావరములు అను నాలుగు విధములైన ప్రాణి సమూహమును సమయానుకూలముగా సృష్టి చేయుచున్నాను. అయినచో హెచ్చుతగ్గులుగా సృష్టించుట మొదలైన కర్మలు భగవంతునిని నిర్దయని చేసి అతనిని బంధింపవు కదాయని అన్నచో, నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనవత్ అసక్తం తేషు కర్మసు. అర్జున, కర్మలందు ఉదాసీనుని వలె ఆసక్తి లేక ఉన్న నన్ను పై హెచ్చుతగ్గులుగా సృష్టించుట మొదలైన కర్మలు బంధింపవు. జీవులకు తమ తమ పూర్వజన్మలలో చేసిన పుణ్య పాప కర్మలను అనుసరించి దేవతలు మొదలైన హెచ్చుతగ్గులు కలుగుచున్నవే కానీ నాయందు నిజమునకు నిర్దయత మొదలైన గుణములు లేవు. అందువలన సృష్టిలోని హెచ్చుతగ్గులు నన్ను ఏమాత్రమూ బంధింపవు. నేను ఆ హెచ్చుతగ్గులందు ఎటువంటి ఆసక్తి లేక ఉదాసీనుని వలె ఉందును. భగవంతుని యందు విషమత, నిర్ఘృణత మొదలైనవి దోషములు కావు. అవి అన్నీయూ జీవుల పూర్వార్జిత కర్మలననుసరించియే కలుగును. ఆ కర్మలన్నీయు అనాది అయినవి అని బ్రహ్మసూత్రములందు చెప్పబడినది. అర్జున, నా వలన ప్రేరేపింపబడిన ప్రకృతి సమస్త చరాచర జగత్తును సృష్టించుచున్నది. కావున ఈ ప్రపంచమంతయు నడుచుచున్నది. అందువలన సత్య సంకల్పుడనైన నా సంకల్పము వలన ప్రేరేపింపబడిన నా ప్రకృతి జీవుల యొక్క పూర్వకర్మలను అనుసరించి చరాచర ప్రపంచమును సృష్టించుచున్నది. జీవుల యొక్క కర్మలను అనుసరించి నా యొక్క సంకల్పము వలన ఈ సమస్త ప్రపంచము నడుచుచున్నది. ఈ విధముగా సమస్త సృష్టికి నేనే స్వామినను విషయమును నేను సత్య సంకల్పము కలిగి ఉన్నట్లు, దయావిహీనత మొదలైన దోషములేవీ లేనట్లు, ఇంకనూ ఇటువంటి మహత్యములు చాలా ఉన్నట్లు తెలుపుచున్నాడు. ఇవి అన్నీయు వసుదేవుని పుత్రుడనైన నా యొక్క ఈశ్వర సంబంధ యోగములు. వేదములు కూడా మాయాకల పరమాత్మ ఈ ప్రపంచమునంతయు సృష్టించుచున్నాడని, రెండవ వాడు జీవుడు మాయ వలన బంధింపబడుచున్నాడని, ప్రకృతి పరమాత్మ యొక్క మాయయని, ఆ మాయకు స్వామి పరమాత్మ అయినప్పటికీ మూర్ఖులు నా యొక్క అంతర్భావమును గుర్తింపక సమస్త ప్రాణులకు శేషీభూతుడనైన నన్ను మానవమాతృనిగా చూచుచున్నారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.